హలో వ్యూయర్స్, ఈరోజు నేను ఒక ఆలోచించే విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను. మనం టీవీలో దొడ్ల పాలు, ఆర్ట్స్ అండ్ కార్డ్, ఆరోగ్య పాలు గురించి అసలు వీడియోలు అయితే యాడ్స్ అయితే చూస్తూ ఉంటాం కదా. అసలు ఆ యాడ్స్లో ఇలా విషయాలు చెప్తుంటారు. ఈ దొడ్ల పాలులో ఎంత చిక్కగా ఉంటాయో తెలుసా, ఆర్ట్స్ అండ్ కార్డ్ ఇది చాలా మంచిది అని ఇట్లా ప్రోత్సహించేటట్టు మాట్లాడతారు కదా. అసలు ఈ ఆర్ట్స్ అండ్ కార్డ్, ఈ ఆరోగ్య పాలు, దొడ్ల పాలు అసలు మన ఏరియాలో కనపడనే కనబడవు. మనం ఎక్కువగా తాగేటివి అయితే మన కరీంనగర్లో అయితే మాకు లభించేటివి నాగార్జున పాలు, ప్రియా పాలు, ఇలా ఎస్ఆర్కే డైరీ హుజూరాబాద్ నుంచి ఇలా వస్తాయి అన్నమాట. అయితే వీళ్ళు టీవీలో చెప్పేది ఒక్క పదార్థం కూడా మాకు అందుబాటులో ఉండదు. కానీ ఇవి చాలా ఏళ్ళ నుంచి ఉన్నాయని వాళ్ళు ప్రచారం చేస్తారు. పైగా ఇవి మనం తినే ఇంట్లో చేసుకునే పెరుగు కన్నా చాలా టేస్టీగా ఉన్నాయని అంటారు. ఇలా టేస్టీగా ఉండడానికి కారణం ఏంటో వాళ్ళు అసలు చెప్పనే చెప్పరు. దానిలో ఇంకా ఏమేమి కలుపుతారు అంటే, పాలు అంటే అన్ని రకాల పాలు ఒకటే ఉండాలి కదా. ఏ ఆవు నుంచి అయినా అది బర్రె నుంచి అయినా తీసినా కానీ ఆ పాలు అన్నీ సేమే కదా. కానీ వీళ్ళు ఏంటి, ఒకళ్ళేమో దొడ్ల పాలు చిక్కగా ఉంటాయి అంటారు, ఆర్ట్స్ అండ్ కార్డ్ మాత్రమే తింటే మంచిగా ఉన్నాయని అంటారు. కొంతమంది ఆరోగ్య పాలే బాగుంటాయి అని అంటారు. అసలు ఈ పాలలో ఇన్ని రకాలుగా ఎలా ఉంటాయి అంటే వాళ్ళు రకరకాలు ఏమన్నా కలుపుతారేమో కదా, ఇది ఆలోచించే విషయమే కదా. అందుకే ఇలాంటి యాడ్స్ నమ్మే ముందు కొంచెం జాగ్రత్తగా మీకు అందుబాటులో మీకు విలేజ్లో దొరికే పాలే తాగండి. ఎందుకంటే అవే మనకి ఆరోగ్యానికి మంచివి. ఇలా వాళ్ళు రకరకాలుగా యాడ్స్ ద్వారా ఇందులో ఇది చిక్కగా ఉంటాయి అనుకుంటా వీళ్ళు ఏం కలుపుతారో మనకు తెలియదు అందులో. అందుకనే అవి వాటి గురించి మనం ఆలోచించకూడదు. వీళ్ళు టీవీలో యాడ్ ఇచ్చారు కదా, ఇవి చాలా గొప్ప పాలు కావచ్చు అని చెప్తూ ఉంటారు. ఆరోగ్య పాలు, దొడ్ల పాలు, ఆర్ట్స్ అండ్ కార్డ్ అనుకుంటా, ఎస్ ఇలా రకరకాల డైరీల నుంచి వీటి ప్రచారం చేస్తారు. అవి ఇంతవరకు చాలా ఏళ్ళ నుంచి ఇప్పుడు ఆరోగ్య పాలు గురించి యాడ్ చేస్తూనే ఉన్నారు. కానీ వీళ్ళు చెప్పే ఈ పెరుగు డబ్బా, ఈ ఆర్ట్స్ అండ్ కార్డ్ అది ఇంతవరకు నేను మాది ఉన్న కరీంనగర్ ఏరియాలో కనబడనే లేదు. అలాగే మార్కెట్లో కూడా ఎక్కడ దొరకాయి. మా విలేజ్కి కూడా ఎక్కువగా రావు. మాకు ఎక్కువ Priya milk, Nagarjuna milk, Karimnagar dairy మిల్కే వస్తాయి. ఆరోగ్య పాలు యాడ్ గురించి నేను చాలా రోజుల నుంచి వింటున్నా కానీ ఆ పాల ప్యాకెట్ కూడా మాకు ఇక్కడ ఎక్కడ లభించలేదు. పైగా వీళ్ళు టీవీలో బాగానే చెప్పుకుంటారు. కొన్ని కంపెనీల పెరుగులు చిక్కగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. మిగతా కంపెనీలు కొంచెం వేరే ఉంటాయి. మళ్ళీ ఇంట్లో చేసుకునే పెరుగు వేరే ఉంటుంది. మన ఇంట్లో చేసుకునే పెరుగు తొందర పుల్లబడిపోతుంది. కానీ మిగతా వాళ్ళది కంపెనీల పెరుగేమో పుల్లగా ఉండదు. ఎందుకు అలా అంటే అందులో వివిధ రకాల రసాయనాలు కలుపుతారు కాబట్టి అది అలా ఉంటుంది. అందుకనే మనం విలేజ్లో దొరికే పెరుగును మాత్రమే వాడుకోవాలి. ఇలా షాపులలో కంపెనీలలో దొరికే పెరుగు వాడకూడదు. Thanks for watching this video. Please subscribe.